Hello everyone, welcome back to our YouTube channel. This is Satwik. నేను వెళ్ళే ప్రతి చోట మీరు ఉన్నట్లే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఏ వీడియో చేసినా ముందుగా మీరే చూడొచ్చు. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇది ఐరన్ ఓర్ అండి. ఈ ఐరన్ ఓర్ నుంచి మనకి ఐరన్ అనేది తయారవుతుంది. నా ఫ్రెండ్ అయితే పోర్ట్ లో డ్యూటీ చేస్తున్నాడు. వాడితో పాటుగా ఒకరోజు వెళ్ళాను నేను. అక్కడ ఈ ఐరన్ మెటల్, ఐరన్ ఓర్ అనేది చూడడం జరిగింది. మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఫుల్ డీటెయిల్డ్ గా ఉండబోతుంది. లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
పోర్ట్ లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఒక గూడ్స్, కార్గో గూడ్స్ నేల్కో ట్యాంకులది వెళ్తుంది. నేల్కో అంటే నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అండి. దీంట్లో ఉండే పౌడర్ స్టోరేజ్ చేసే ట్యాంకులు అండి ఇవి.
నేల్కో 1981లో స్థాపించబడింది. బాక్సైట్ నుంచి అల్యూమినియం తయారీ, విద్యుత్ ఉత్పత్తి, పునరుత్పాదక శక్తి రంగాల్లో కూడా తిరుగులేని సంస్థగా ఎదిగింది. కంపెనీ ప్రధాన కార్యాలయం భువనేశ్వర్లో ఉంది.
2025లో 518 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదలయ్యింది నేల్కో కంపెనీ నుంచి.
ఫ్రెండ్ జాబ్ చేసే లొకేషన్కి అయితే వచ్చేసాము. వాడు కనిపించనన్నాడు వీడియోలో, మొహమాట పడుతున్నాడు. ఇది గూడ్స్ కార్గో టెర్మినల్ అండి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చాలా ఎక్స్కవేటర్స్ అయితే ఉన్నాయి. ఒక మొబైల్ క్రషర్ ఉంది. ఎక్స్కవేటర్స్ అన్నీ
లోడ్తో వచ్చిన కార్గో గూడ్స్ని అన్లోడ్ చేస్తున్నాయి ఎక్స్కవేటర్స్. విశాఖపట్నం పోర్టులో ఐరన్ ఓర్ వ్యాపారం ఎంతో కీలకమైనదిగా నిలుస్తుంది. ఎస్ఆర్ వైజాగ్ టెర్మినల్ లాంటి ఆధునిక సౌకర్యాలు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలకు, అంతర్జాతీయ మార్కెట్కు ఐరన్ ఓర్ సరఫరాలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. వైజాగ్ పోర్ట్ అథారిటీ 24-25లో 82.62 మిలియన్ టన్నుల కార్గోను హ్యాండిల్ చేయడం విశేషం. ఇందులో ఐరన్ ఓర్ వాణిజ్యం కీలక భాగంగా ఉంది.
వైజాగ్ టెర్మినల్ ద్వారా ప్రతి ఏడాది 24 మిలియన్ టన్నుల ఐరన్ ఓర్ హ్యాండిల్ చేయగల సామర్థ్యంతో నిర్మాణం జరిగింది. వైజాగ్ పోర్టులో 3 ఐరన్ ఓర్ బెర్త్లను ఎస్ఆర్ పోర్ట్ నిర్వహిస్తుంది. ఇది ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య నమూనా కింద జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక పగిలిపోయిన ఐరన్ ఓర్ రాయిని నేను మీకు చూపించడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే అది 99% ఐరన్లా సేమ్ అలానే కనిపిస్తుంది. దాంట్లో ఒక 80% అయినా ఐరన్ వస్తుందని నేను అనుకుంటున్నాను. సేమ్ ఐరన్లానే ఉంది చూడండి.
ఈ ఐరన్ ఓర్ వైజాగ్ పోర్టుకి ఎక్కువ శాతం ఛత్తీస్గఢ్లోని కిరండల్ నుంచి ఎక్కువగా వస్తుంది.
ఇక్కడ మీరు గమనించినట్లయితే 3 మొబైల్ క్రషర్లు ఉన్నాయండి. ఎక్స్కవేటర్స్ కూడా ఉన్నాయి. ఎక్స్కవేటర్స్ మొబైల్ క్రషర్లో కంటిన్యూస్గా ఐరన్ ఓర్ని వేస్తున్నాయి.
ఇక్కడ ఒక మొబైల్ క్రషర్ ఆగిపోయింది. ఈ పెద్ద గుట్ట పైన ఒక ఎక్స్కవేటర్ ఉంది, దానిపైనుంచి నేను మీకు వీడియో చూపిస్తున్నాను. ఈ మొబైల్ క్రషర్లు 4 విధాలైన మెటీరియల్గా డివైడ్ చేస్తున్నాయి. 4 రకాల మెటీరియల్ డివైడ్ చేసిన తర్వాత నా ఫ్రంట్లో కనిపిస్తున్న ఎదురుగా ఉన్న పెద్ద మిషన్ ఉంది కదండి, బకెట్ వీల్ స్ట్రైకర్, దాని కిందే అయితే బెల్ట్ ఉంటుంది, నా ఎదురుగా ఉంది కదా, దాని ద్వారా డైరెక్ట్ వెజల్ అంటే పెద్ద సిప్పులో కానీ లోడ్ చేయొచ్చు, లేదా ఇక్కడ నుంచే ఫ్యాక్టరీలోకి డైరెక్ట్గా గోళీలు తయారవుతాయండి. ఈ మెటీరియల్ అంతా అక్కడికి కూడా పంపించవచ్చు. ఆ గోళీలు ఎలా ఉంటాయో నేను మీకు ఇక్కడ స్క్రీన్లో చూపిస్తాను. బకెట్ వీల్ స్ట్రైకర్ దగ్గర నుండి చూస్తే ఇలా ఉందండి, చాలా పెద్దగా అయితే ఉంది చూసారా. దాని కిందే బెల్ట్ అయితే ఉంటుంది. ఆ బెల్ట్ మీద నుంచి మెటీరియల్ ఎక్కడికి కావాలంటే అక్కడికి డైరెక్ట్గా ఈజీగా వెళుతుంది. బకెట్ వీల్ స్ట్రైకర్ మూమెంట్ కూడా చూడండి, చాలా నెమ్మదిగా అయితే వెళ్తుందండి ఇది. వైజాగ్ పోర్ట్ నుంచి జపాన్, కొరియా దేశాలకు MMTC ద్వారా ఎగుమతి ఒప్పందాలు కొనసాగుతున్నాయి. ఇది పోర్టు ఆదాయానికి ప్రధాన వనరు అయ్యింది. ఇటువంటి పెద్ద పెద్ద కార్గో షిప్పుల ద్వారానే ఇతర దేశాల నుంచి మనకి, మన దేశం నుంచి ఇతర దేశాలకి ఎగుమతులు దిగుమతులు జరుగుతాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి అయితే నా వీడియో చేరుకుంటుంది. అలాగే మీరు నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you, bye bye. మరొక వీడియోతో అయితే కలుసుకుందామండి.